అరే అరే తొందరగా పాడరా బాబు, అవతల సిగరెట్ సాంగా చూసే సాంగా అని ఆడియన్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. తొందరగా పాడు, కమన్ సింగ్.
కోవెల్లో దీపంలా, కావ్యంలో భావంలా, తెలుగింటి కాంతరా తొలి సంజ కాంతిరా, నా ఎదలో ఊయలూగుతోందిరా ఊగుతోందిరా. కోవెల్లో దీపంలా తెలుగింటి కాంతరా తొలి సంజ కాంతిరా.
బాగానే ఉంది కానీ ఇంతకి నువ్వు ప్రేమిస్తున్నట్టు ఆ అమ్మాయికి తెలుసా? మరి ఆ అమ్మాయి నో అంటే ఏం చేస్తావు?
దేవదాసన అయిపోతా.
నీకు మందు అలవాట్లేదు కదరా, చేసుకుంటా తాగుతుంటా. ఆ సీన్ తర్వాత, ముందు ఆ పిల్ల ఊరు పేరు చెప్పు.
సౌందర్యం అమ్మడి ఊరు, లావణ్యం ఆ చెలి పేరు కూర్చు.